నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి ఆధ్వర్యంలో రైతుల ఆత్మీయ కలయిక కిసాన్ మిలాప్ నిర్వహించారు. ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నుంచి రైతులు తరలివచ్చారు. ఎమ్మెల్యే రాకేష్ రెడ్డితో పాటు పసుపు board chairman Palle Gangareddy, Urdu academy chairman Taher Ali ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. రైతులతో ఆత్మీయంగా కలుసుకునేందుకు ప్రతి ఏటా ఈ వేదిక ఏర్పాటు చేస్తున్నట్లు అన్వేష్ రెడ్డి చెప్పారు. రైతు సమస్యలపై పార్టీలకు అతీతంగా నాయకులంతా ఏకతాటిపైకి రావాలని ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి తెలిపారు.
అందరూ కష్టం చేసే కర్షకులు, కన్నీళ్లు గార్చే రైతులు, కడుపు మండిన రైతులు అందరూ నన్ను ఆశీర్వదించి దీవించి గౌరవప్రదమైన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ పిలిపించిన మీ అందరికీ మళ్ళొకసారి పాదాభివందనం చెప్తూ, రాజకీయాలకు అతీతమైన అలైబలి అది తెలంగాణ సంస్కృతిలో ఒక భాగం. కలిసి ఉండాలి, కలిసి బతకాలి, కలిసి బతుకున్న జాతులు మనం. మనం పుట్టక ముందు తండ్రులు పుట్టారు, తాతలు పుట్టారు, వాళ్ళు కలిసి ఉన్నారు, వాళ్ళు బతికిండ్రు. అన్ని కులాలు, అన్ని మతాలు. కానీ ఈ మధ్యన గ్రామీణ ప్రాంతాలలో రాజకీయ ఈ సందేశం చాలా పోయింది. తెలంగాణ వ్యాప్తంగా 5 కోట్ల మంది చూశారు. మేమందరం ఒకటే, మీరే కరెక్ట్ ఉండండి. అన్ని పార్టీల వాళ్ళం ఒకటే. దయచేసి వైషమ్యాలు పెంచుకోకండి. గ్రామీణ ప్రాంతాల్లో ఈ రాజకీయ పార్టీల ముసుగులో ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీకు ఏది న్యాయం, ఏది ధర్మం, మీకు ఎవరు మంచిగా అనిపిస్తే వాళ్ళు ఓటేస్తారు. బావని బావానండి, మావని మామ, మేమందరం అనుకుంటాం. మీరే అనుకోవట్లేదు మధ్య ఊర్లలో. అక్బరుద్దీన్ నేను చాలా క్లోజ్ ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి రైతులు కూడా, ఇంకా ముఖ్యంగా నేను ఇక్కడికి రాజకీయ నాయకులుగా రాలేదు, రైతు బిడ్డగా వచ్చాను. 612 మండలాలు, 12,600 గ్రామాలు, 10,900 రెవెన్యూ గ్రామాలు తెలియదు రైతు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఈ రోడ్ల మీద కల్లాలు, సమయానికి గన్ని బ్యాగులు రావు, సమయానికి కాండాలు రావు. ఏ ప్రభుత్వం ఉన్నా అమాలీలు దొరకరు, లారీలు దొరకరు, రోడ్డు మీద 10 రోజులు ఎండపోస్తే ఇది రాజకీయాలకు అతీతంగా చెప్తున్నా, ఏ పార్టీ అయినా సరే మనం రైతులంతా ఒకటి, రైతు నాయకులమంతా ఒకటైన రోజు రైతు సమస్యలు పరిష్కారం.